నిన్న అంటే 24వ తేదీ బుధవారము రాత్రి సుమారు 6:30 అమ్మవారి యొక్క యంత్రములు గురించి మీకు తెలియజేయడం జరిగినది. ఈరోజు ఉదయం వరకు కూడా ఆ యొక్క యంత్రములు అన్నిటిని కూడా ఎవరికైతే కావాలి అనుకున్నారో వారు తీసుకోవడం కూడా జరిగినది. ఈరోజు మరియు రేపు ఉదయం వరకు కూడా అమ్మవారి యంత్రములు 101 యంత్రములు సిద్ధం చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకున్న వారు మా మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించవచ్చు. ఈ యొక్క యంత్రము ప్రభావ కారణం చేత మీకు ఏదైనా కష్టము నష్టము జరుగుతుంటే, లేదా విద్య ఉద్యోగ వ్యాపారాలలో ఏదైనా సమస్యలు ఉన్నా, లేదా విదేశీయానం వివాహ సమస్యలు చూస్తున్నా అమ్మవారి యొక్క అనుగ్రహముతో అమ్మవారి యంత్రమును తీసుకొని మేము చెప్పినటువంటి నియమాలు పాటిస్తే మీకు సకల శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క యంత్రము మీకు కావాలి అనుకుంటే మీరు 3116 రూపాయలు 9494962192 ఈ నంబర్కి పంపించండి. మీకు ఆ యొక్క యంత్రమును మీ యొక్క ఇంటికి పంపించడం జరుగుతున్నది. అమౌంట్ పంపించిన తర్వాత 9494962192 ఈ నంబర్కు మీరు స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేయాలి. అంతే మీ పేరు గోత్రము పంపించాలి. అంతే మీ యొక్క ఇంటి అడ్రస్ను పిన్ కోడ్తో సహా పంపిస్తే మీకు మీ ఇంటికి యంత్రము పంపించడం జరుగుతున్నది. మీ ఇంటికి యంత్రము చేరిన తర్వాత ఒక్కసారి మాకు ఫోన్ చేస్తే మీకు ఆ యొక్క యంత్రమును ఏమి చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే వివరాలు తెలియజేస్తాము. శుభమస్తు.